హలో ప్రియమైన వ్యాపారులు, మీతో ప్రాజెక్ట్ System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Eve Holding I N C, ticker E V E X. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Eve Holding INC ఉపవర్గానికి చెందినది. ఏవియప్రామ్ పదహారు కంపెనీలు విశ్లేషణలో పాల్గొన్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. సందేహాస్పద కంపెనీకి సంబంధించిన మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు, ఉపవర్గానికి సగటు స్కోరు ఒకటి పాయింట్. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు. Eve Holding INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Eve Holding INC మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Eve Holding INC ఇరవై ఒక్క శాతం డైనమిక్ని చూపించింది. ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market క్యాపిటలైజేషన్ Eve Holding I N C విలువ ఒకటి డాలర్ డెబ్బై మూడు సెంట్లు బిలియన్లు, మూడు వందల నలభై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ ఆరు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. పదమూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Eve Holding I N C stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ నాలుగు తొమ్మిది ఏడు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ నాలుగు ఆరు రెండు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ సున్నా ఒకటి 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 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
ఈక్విటీలో నూట ఎనభై ఏడు శాతం పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్థాయి అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ విలువ నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట అరవై ఒకటి డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు మూడు పాయింట్ మూడు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం సున్నా డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. మైనస్ పది నాలుగు శాతం ఉపవర్గానికి సగటుతో ఉపాంతత సున్నా శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఆరు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఆరు వందల డెబ్బై ఏడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు సున్నా కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో మూడు వందల ఎనభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం పది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ తొమ్మిది శాతం.
సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. Eve Holding INC ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు యాభై మూడు శాతం. కంపెనీ షేర్ల విలువ దాదాపు ఐదు డాలర్ల ఎనభై ఒక్క సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఆరు డాలర్ల అరవై ఎనిమిది సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా Eve Holding INC అంచనా యొక్క సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఐదు ఎనిమిది చొప్పున పతనాన్ని తెరవడానికి. కంపెనీ సాపేక్షంగా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం మూడు పాయింట్ రెండు రెండు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఈఆర్జే ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ తుది ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.